సో ఆ, మరి ఈరోజు మనం ఫస్ట్ చెప్పుకునే మెసేజ్ ఏమంటే, ఆ, మనము ఎవరికైనా ప్రామిస్ చేసి ఉంటే, వాగ్దానం ఇచ్చి ఉంటే ఆ దాని గురించి ఒక ఇట్లా స్టేటస్లో చదవడం జరిగింది. సో బాగా అనిపించింది, అది మనం చెప్పుకుందాం. సో మీరు ఒక వాగ్దానం చేసినప్పుడు దాన్ని నిలబెట్టుకోవాలి. మనం ఏదైనా ప్రామిస్ చేసినప్పుడు దాన్ని నిలబెట్టుకోవాలి. వ- దేవుడు కూడా మనల్ని ఆ వాగ్దానం నుంచి విడుదల చేయలేడు. అది ఏదైనా కావచ్చు. నేను ఇది చేస్తాను, ఇది హెల్ప్ చేస్తాను, నేను చూసుకుంటాను. మనం ఏదైతే ప్రామిస్ మాట ఇచ్చి ఉంటామో ఆ మాటని నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోలేకపోతే దేవుడు కూడా మనల్ని ఆ ఆ మాట నుంచి విముక్తి చేయలేడు. మీరు ఏదైనా వాగ్దానం చేసే ముందు మీరు మీ మాటను నిలబెట్టుకోగలరా లేదా నిర్ధారణ చేసుకోండి. మీరు చేయగలరు అన్నప్పుడే ఇవ్వండి. సరే, నేను వాగ్దానం నేను ఎంతో చేస్తున్నాను కదా, నేను దానికి కట్టుబడి ఏం లేదు కదా, నేను ఎంతో మాట ఇచ్చాను కదా, కట్టుబడి ఉండడం ఏం లేదు కదా అంటే అలా కాదు. సో ఇక్కడ మనం మాట ఇచ్చేటప్పుడు ఏం రాసి చెప్పి ఉండకపోవచ్చు. నేను చేస్తాను, నేను చూసుకుంటాను, ఇది నా బాధ్యత. మనం మాట పరంగా చెప్పుండొచ్చు, కానీ నేను రాసి ఉండకపోవచ్చు. కానీ మాట ఇచ్చాం కదా, నేను రాయలేదే, దానికి సాక్ష్యం ఏంటి అంటే ఇక్కడ మీకు సాక్ష్యం ఉండకపోవచ్చు, కానీ మీ మాటలు రికార్డ్ అయి ఉంటాయి, వీడియో రూపంలో రికార్డ్ అయి ఉంటాయి, పైలోకాల్లో ఉంటాయి, అవి సాక్ష్యం ఇస్తాయి. సో ఎప్పుడైతే మనము మాట ఇచ్చి నిలబెట్టుకోకపోవడం వల్ల, కాగితాలు లేవని మనము ఇతరులను మోసం చేయడం ఇట్లా చేసినా పైలోకాల్లో మన వీడియో అనేది రికార్డ్ అయి ఉంటుంది. మనం మాట ఇచ్చిన వీడియో పైన పైన అన్ని రికార్డ్ అయి ఉంటాయి. ఈ మాట ఇచ్చిన వీడియో రికార్డ్ అయి ఉంటుంది. సో దీనివల్ల ఏమవుతుంది అంటే పైన దేవుని న్యాయం మనల్ని నమ్మలేని వ్యక్తిగా ఖండిస్తుంది. మనపై ఒక ఒక రిపోర్ట్ వచ్చేస్తుంది. ఈ వ్యక్తిని నమ్మకూడదు అనే రిపోర్ట్ పైలోకాల్లో ఇచ్చి ఇవ్వబడుతుంది. సో ఏదైనా మాట ఇచ్చే ముందు నేను చేస్తాను, చూసుకుంటాను, నేను ఇస్తాను, ఏదైనా ఉన్న కానీ మనం చేయగలమా లేదా గమనించుకుని మనం ఇవ్వాలి. ఆ మాట ఇచ్చినప్పుడు ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి. లేదంటే మనకు పైలోకాల్లో మనకి ఇచ్చేస్తారు.
సో అది జాబుల్లో ఇస్తూ ఉంటారు కదా, ఒక వ్యక్తి లేట్ వస్తున్నాడనో లేకపోతే ఇంకేదైనా దాన్ని ఏదో అంటారు మేము మొక్కాడు సంథింగ్ అలా ఇచ్చేస్తారనమాట. ఈ వ్యక్తి మీద ఈ నమ్- నమ్మే అవకాశం లేదు అని. సో మరి అది అలా మనపై ఒక ని- ఒక రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ తొలగించడానికి మనం ఇంకెంతో కృషి చేయాల్సి ఉంటుంది. సో దాని బదులు ముందే మనము జాగ్రత్త వహించాలి. సో ఇది ఫస్ట్ది. సో మనము ఇది ముందు సెవెన్ ఎసెన్స్ మిర్రర్ గురించి మాట్లాడుకున్నాం కదా సార్ దగ్గర. సో నిన్న నేను ఒక ట్వంటీ ఎయిట్ మినిట్స్ వీడియో చూశాను. సో చాలా వీడియోస్ ఉన్నాయి పిఎంసి హిందీలో. సెవెన్ ఎసెన్స్ మిర్రర్ అంటే వాళ్ళు అక్కడ చేసుకున్న ఇప్పుడు కొన్ని ట్వంటీ వన్ డేస్ మెడిటేషన్స్ ఉంటాయి, ఫార్టీ వన్ డేస్ మెడిటేషన్స్, అలాంటి ప్రోగ్రామ్ లో ఒక టాపిక్ ఈ సెవెన్ ఎసెన్స్ మిర్రర్స్ అని అవి చేశారు. అది మన పిఎంసి హిందీలో దొరుకుతుంది. ఇది శ్రేయన్స్ దాగా సార్ కూడా మన పిరమిడ్ మాస్టర్. సో ఆయన కూడా ఈ సెవెన్ ఎసెన్స్ మిర్రర్ అనేది చేశారు ఇంగ్లీష్ లో. సో ఇది జనరల్ గా కామన్ గా తెలుగులో అయితే నాకు కనిపించలేదు, హిందీ ఇంగ్లీష్ లో కనిపించింది. సో సో నేను ఒక ఈజీగా ఉంటుందని ఒక ట్వంటీ ఎయిట్ మినిట్స్ వీడియో ఒకటే విన్నాను. సో దాంట్లో ఉన్న ఆ సెవెన్ మిర్రర్స్ ఏంటి అనేది మనం చెప్పుకుందాం. సో ఇది యాక్చువల్ గా సెవెన్ ఎస్ఎన్ మిర్రర్స్. ఇది ఎవరు చెప్పారు అంటే ఇది చాలా పురాతనమైందంట. మూడు వేల ఐదు వందల సంవత్సరాల ముందు జీసస్ కు జీసస్ యొక్క గురువు గురువు సిస్టమ్ ఎవరంటే ఈ ఎసెన్సే అంట. ఈ వీళ్ళే జీసస్ కు గురువులంట. సో వీళ్ళు ఈ ఈ ఈ పురాతన జ్ఞానాన్ని చెప్పారంట. సో ఈ జ్ఞానం పేరు సెవెన్ ఎస్ఎన్ మిర్రర్స్. సో ఇందులో మన మన చుట్టూ ఉండే ప్రపంచము మనం లోపల ఎట్లా ఉన్నామో అనేది మనకు రిఫ్లెక్ట్ చేస్తుంది అనేది ఈ కాన్సెప్ట్. మన చుట్టూ ఉండే ప్రపంచము మన మన మనకి ఏం కనిపించినా, ఏ ఇబ్బంది కనిపించినా, ఛాలెంజ్ ఉన్నా, ఇంకేదైనా మన లోపల ఏముంది అనేది అది చూపిస్తుంది. సో మొదటి రకంది మిర్రర్ ఆఫ్ ప్రెసెంట్ మూమెంట్, అంటే ప్రస్తుత క్షణంలో మనం ఎట్లున్నాము అనేది ఈ మిర్రర్ చూపిస్తుంది. మనము ఈ క్షణంలో పాజిటివ్ గా ఉన్నామా, మనం ఆలోచనలు పాజిటివ్ గా ఉన్నాయా, ఫీలింగ్స్ ఎమోషన్స్ పాజిటివ్ గా ఉన్నాయా, లేదా నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ ఎమోషన్స్, నెగిటివ్ ఫీలింగ్స్ ఇలా ఉన్నాయా. సో మన మన ఆలోచన సిస్టమ్ ఎలా ఉందో, ఫీలింగ్ సిస్టమ్ ఎలా ఉందో అలాంటిదే మనకు అక్కడ సృష్టింపబడుతుంది. అంతే కదా, ఏదైనా ఆలోచన నుంచే సృష్టింపబడుతుంది. మనం నెగిటివ్నే ఆలోచిస్తుంటే నెగిటివ్ సృష్టింపబడుతుంది మన కోసం. మనం పాజిటివ్ని ఆలోచిస్తుంటే పాజిటివ్ వస్తుంది అక్కడ. మనం భయపడుతుంటే అలాంటివే వస్తుంటాయి, నెగిటివ్ వస్తుంటాయి. అంటే ఇదేం చెప్తా ఉంది, నీ ఆలోచనలు మార్చుకో, నీ ఆలోచనల్ని సరి చేసుకో, నీ ఆలోచనల పట్ల ఎరుకతో ఉండు అనేది ఈ ఫస్ట్ మిర్రర్ మనకి చెబుతుంది. సో మనము మరి టెన్షన్లో ఉన్నాము, నెగిటివ్ ఆలోచనలు ఉన్నాయి, అలాంటప్పుడు ఏం చేయాలి సొల్యూషన్ అంటే ఆ, మనము ధ్యానం చేయాలి, రిలాక్స్ అవ్వాలి. ధ్యానం చేస్తే ముందు నెగిటివ్ ఆలోచనలు పోయి ఎంప్టీ మైండ్ అవుతుంది. ఎంప్టీ మైండ్ తర్వాత పాజిటివ్ ఆలోచనలు వస్తాయి. ఇది ఫస్ట్ మిర్రర్. ఫస్ట్ మిర్రర్ ఏంటి అంటే వర్తమానంలో మన ఆలోచన విధానం ఎలా ఉంది అనేది మన చుట్టూ ప్రపంచం మనకు చూపిస్తుంది. రెండవ మిర్రర్ ఏమంటే మిర్రర్ ఆఫ్ జడ్జ్మెంట్. ఈ మిర్రర్ ఆఫ్ జడ్జ్మెంట్లో మనము మనకు ఆ ఎదుటి వ్యక్తి తెలియకపోయినా మనం బయట వెళ్తుంటాం, రోడ్డు మీద వెళ్తుంటాం, ఎంతో మందిని చూస్తూ ఉంటాం. లేదా కిటికీ దగ్గర కూర్చునైనా ప్రక్క బయట వాళ్ళని చూస్తూ ఉంటాం అనుకోండి, బస్సులో కూర్చునైనా చూస్తూ ఉంటాం చుట్టుపక్కల వాళ్ళని, బయట వాళ్ళని. వెంటనే ఏం చేస్తూ ఉంటుంది మన మైండ్? చూసిన ప్రపంచాన్నంతా జడ్జి చేస్తూ ఉంటుంది. మనం కళ్ళు తెరిచి ఉన్నామంటే ఏం చేస్తుంటాం? ప్రపంచాన్ని జడ్జి చేస్తూ ఉంటాం, వ్యక్తుల్ని జడ్జ్ చేస్తూ ఉంటాం. సో మనకు ఆ వ్యక్తి తెలీదు, ఆ వ్యక్తి బ్యాక్గ్రౌండ్ తెలీదు, ఆ వ్యక్తి గత జన్మలు తెలీదు, ఆ కానీ మనం వాళ్ళని జడ్జి చేసేస్తూ ఉంటాం. సో ఈ జడ్జిమెంట్, మనం చేసే జడ్జిమెంట్ మనకి ఏం చెప్తుంది అంటే మన లోపల ఏం బ్లాక్ ఉంది అనేది చెప్తుంది. మనం ఇప్పుడు ఎవరినైనా వాళ్ళ బట్టల్ని బట్టి, వా- వాళ్ళ మాట్లాడే తీరుని బట్టి, వాళ్ళ వ్యవహారాన్ని బట్టి ఏదైనా మనం జడ్జ్ చేస్తున్నాము, మనకు నచ్చట్లేదు, ఒక కైండ్ ఆఫ్ ప్యాటర్న్ నచ్చట్లేదు అంటే ఆ లోపల మనది ఒక బ్లాక్ ఉంది అని. సో దీనికి ఉదాహరణగా ఈ స్పీకర్ ఏం చెప్పారంటే, ఆ ఆ మేడంకు ఎవరైనా మోడర్న్ డ్రెస్సెస్ వేసుకుంటే నచ్చదంట. సో ఎవరైనా మోడర్న్ డ్రెస్సెస్ వేసుకుంటే ఆ, నచ్చ- ఆ, నచ్చదంట. ఆమ్, ఈ ఎందుకబ్బా నాకు వాళ్ళని చూస్తే ఆ, ఒక అయిష్టం, ఆ, ఎట్లా మోడర్న్ డ్రెస్సెస్ వేసుకున్నారు చూడు, ఎట్లా ఫ్యాన్సీ డ్రెస్సెస్ వేసుకున్నారు చూడు అని వాళ్ళపై కంప్లైంట్ అయితే చేస్తూ ఉందంట. సో వాళ్ళపై అలా కంప్లైంట్ పెట్టు జడ్జిమెంట్ చేస్తూ ఉంది. సో దా ఇది ఏం చెప్తుంది అంటే, I mean ఏదైనా మనం ఏదైనా విషయం పట్ల కంటిన్యూగా ఒక ప్యాటర్న్ మన జడ్జిమెంట్లు, మాకు మాకు వీళ్ళు నచ్చరు, లేకపోతే ఎవరైనా రోడ్ మీద ఆ, ఆ, క్లోజ్గా ఉన్నారనుకోండి, భార్య భర్తలు కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళు కావచ్చు, ఒక గర్ల్ బాయ్ క్లోజ్గా ఉంటే అది మనకు నచ్చక ఇట్లున్నారు చూడబ్బా వీళ్ళు అని మనం కామెంట్ జడ్జ్మెంట్ చేసుకుంటాం.
ఎట్లున్నారు చూడబ్బా వీళ్ళు అని మనం జడ్జ్మెంట్ చేసుకుంటూ ఉంటాం. ఆ అలా ఆ, ఒక ఇద్దరు వ్యక్తులు ఏదైనా మనం అంటే మన కళ్ళ కొన్ని మనకు నచ్చు, కొన్ని విషయాలు మనం జడ్జ్ చేసి మనకు నచ్చు. సో ఈ స్పీకర్ ఏం గమనించింది అంటే ఆమెకు మోడర్న్ డ్రెస్సెస్ వేసుకుంటే, ఫ్యాన్సీ డ్రెస్సెస్ వేసుకుంటే వాళ్ళు నచ్చరంట. ఎలా వేసుకుందా చూడబ్బా వీళ్ళు అని ఈమెకు లోపల ఆ ఫీలింగ్ అంట. సో ఎందుకు నాకు వీళ్ళు నచ్చట్లేదు అని ఆమె అది కూడా ప్రశ్నించుకుంది. ఆవిడకి ఏం కన్- ఏం అర్థమైంది అంటే, సో తనకు చిన్నప్పుడు ఆ ఫ- ఆ, ఇంట్లో వాతావరణం ఎట్లా ఉండేదంటే నువ్వు కేవలం ట్రెడిషనల్ బట్టలే వేసుకోవాలి, ఫ్యాన్సీ ఫ్యాన్సీ డ్రెస్సెస్ వేసుకోకూడదు, మోడర్న్ డ్రెస్సెస్ వేసుకోకూడదు, ట్రెడిషనల్ బట్టలు మాత్రమే వేసుకోవాలి అని ఒక ఫ్రీడమ్ లేదంట. ఆమెకి ఏం నచ్చింది వేసుకోవడానికి చిన్నప్పుడు ఫ్రీడమ్ లేదు. పెద్దవాళ్ళు ఏం చెబితే అదే వేసుకోవాల్సిన ఆ, పరిస్థితి అంట. సో ఆ ఆమెకు అది చిన్నప్పుడు ఒక సెల్ఫ్ లవ్ లేదు, అక్కడ సెల్ఫ్ లవ్ అనేది లేదు. సో దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోయింది. అరే నాకు ఆ స్వేచ్ఛ లేదు కదా అని ఆ, ఆమె అది ఫీల్ అయ్యింది. సో ఆ లోపల చిన్నప్పుడు ఆ గాయం చూడండి, చిన్నప్పుడే కదా అది ఆ ఫీలింగ్ కదా అనుకుంటాం, పెద్దగా అలవాటైపోయి ఉంటుందిలే ఏమో అనుకుంటాం. కానీ ఆ చిన్నప్పుడు ఫీల్ అయిన గాయము ఆమె మైండ్ సెట్ లో ఉండిపోయి ఆమె పెద్దగా అయ్యాక ప్రపంచంలో అలాంటి వాళ్ళు కనిపిస్తే ఆమెకు నచ్చట్లేదు. ఎందుకు నాకు నచ్చట్లేదు అంటే చిన్నప్పుడు ఆమెలో ఉన్న గాయం అది. సో మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మనం మనకి వీళ్ళు నచ్చట్లేదు, వాళ్ళు నచ్చట్లేదు, ఒక కైండ్ ఆఫ్ పీపుల్ మనకు నచ్చరు అంటే లోపల వీళ్ళు నువ్వు లోపల చెక్ చేసుకో, నీపై నువ్వు పని చెయ్యి, నీ లోపల మరింత మరింత లోపలికి వెళ్ళు. ఆ ఈ లెసన్ మనకి ఎక్కడైనా ఉండొచ్చు, ఫ్యామిలీలో, ప్రపంచంలో, బయట వాళ్ళు, కొలీగ్స్, ఎక్కడైనా మనకు ఉండొచ్చు. సో ఇది సెకండ్ అది. మిర్రర్ ఆఫ్ చైల్డ్హుడ్ లాస్ మూడోది. అంటే చిన్నప్పుడు ఒకటి ఏదో పోగొట్టుకున్నాం కానీ మర్చిపోయాం, కానీ అది పెద్దగయ్యాక అది రిఫ్లెక్ట్ అవుతోంది మన లైఫ్ లో. సో దీనికి ఎగ్జాంపుల్ గా ఏం చెప్పారంటే ఆ మేడము, ఒక ఆ, ఒక అమ్మాయి ఉంటుంది, బా చిన్నప్పుడే చిన్న పాప, ఆ చిన్న పాప ఆ చిన్నప్పుడే ఆమె వ్యవహారం ఎట్లుంటుంది అంటే పెద్ద వాళ్ళలాగా బిహేవ్ చేస్తుంటుంది, మెచ్యూర్డ్ గా ఉంటుంది, సో కాన్ఫిడెంట్ గా ఉంటుంది. కానీ అది పసితనపు క్వాలిటీస్ ఉండవు, మెచ్యూర్డ్ గా పెద్ద వాళ్ళలాగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. సో ఆ ఆ, అలాంటి అమ్మాయికి ఇంకొక అబ్బాయి ఎవరంటే ఆ, చి- ఆ, చిన్నప్పటి నుంచే కాన్ఫిడెంట్ లేదు, ఇన్నోసెంట్ గా ఉంటాడు, కాన్ఫిడెంట్ అనేది ఉండదు అబ్బాయికి. అలాంటి ఇద్దరికి పెళ్ళైంది. ఆ పెళ్ళైతే ఏముంటుందంటే ఒకరి నుంచి ఒకరు నేర్చుకుంటారు, ఒకరికొకరికి అది గుర్తొస్తుంది. ఆ అమ్మాయి అబ్బాయి నుంచి ఇన్నోసెన్స్ నేర్చుకుంటుంది. అరే ఆమె ఇలా ఉండాలి అనేది ఇన్నోసెన్స్ నేర్చుకుంటుంది. ఆ అబ్బాయి అమ్మాయి నుంచి కాన్ఫిడెంట్ గా ఉండడం నేర్చుకుంటాడు. సో ఏదైనా అది చిన్నప్పుడు మిస్ అయింది క్వాలిటీ అంటే అది ఎప్పుడో పోలేదు, మనలో లోపల ఉంది. ఎప్పుడైతే అలాంటి వ్యక్తులతో మనము తారసపడతామో అది మనకు పైకొస్తుంది. సో ఇది ఒక మిర్రర్. ఇందులో మరి ఇంకొక పాయింట్ ఆవిడ ఏం చెప్పారంటే, మనము ఒక వ్యక్తికి ఏమైనా ఫ్యాన్గా ఉన్నాము అంటే ఆ వ్యక్తిలోని క్వాలిటీ మనకు నచ్చుతుంది. నచ్చుతుందని ఒకటే కాదు, ఆ వ్యక్తిలో ఉన్న క్వాలిటీ మనలో కూడా ఉంటుంది కాబట్టి మనం ఫ్యాన్ అవుతాం. సి మనకు ఇప్పుడు ఎవరైనా ఈవిడ ఎగ్జాంపుల్ ఏం చెప్పారంటే, ఈమెకు సచిన్ టెండూల్కర్ అంటే ఇష్టం అంట. ఎందుకు అని గమనించుకుంటే అతను కామ్గా కంపోజ్గా క్రికెట్లోకి ఆడడానికి వెళ్తాడంట. సో ఇప్పుడు మనల్ని మనం కనిపించుకోవాలి. సపోజ్ నాకు సాయి పల్లవి అంటే అంటే ఇష్టం. ఇక్కడ ఆమె ఎందుకు ఇష్టం అంటే జెన్యున్గా ఉంటుంది, నిజాయితీగా ఉంటుంది. సో ఆ క్వాలిటీ మనలో ఉంటుంది, నిజాయితీగా ఉండే క్వాలిటీ మనలో ఉంటుంది కాబట్టి మనకు ఆ ఆమె అంటే ఇష్టం, ఆ, ఆ, ఇష్టం ఉండే అవకాశం ఉంటుంది. సో ఎవరైనా ప్రపంచంలో ఆ నిజాయితీగా ఉండడము, లేకపోతే ఆ, ఎవరిలో ఆ, ఫ్రెండ్లీగా ఉండడం, మనకు అసలు ఎవరు ఎలాంటి వ్యక్తులు నచ్చుతారు అంటే మనలో ఉన్న క్వాలిటీస్ వాళ్ళలో ఉంటే మనకు వాళ్ళు నచ్చుతారు. అలాగే ఫ్రెండ్ అందరితో కలిసిపోయే ఉండేవాడు ఉండడము, ఇతరులకు సేవ చేసే వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు నచ్చుతున్నారు అంటే మనలో క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి మనకు వాళ్ళు నచ్చుతారు. మేబీ అది లోపల మనకు దాగి ఉండొచ్చు, వా- వాళ్ళు నచ్చడం వల్ల మనకు అది గుర్తుకు రావచ్చు. సో ఆ, ఇది మిర్రర్ ఆఫ్ చైల్డ్హుడ్ లాస్ అంటే చిన్నప్పుడు ఏదో క్వాలిటీని మనం మిస్ అయి ఉంటాము, పెద్దగా అయిన తర్వాత ఆ, మనం అలాంటి వ్యక్తులతో తారసపడినప్పుడు మనం మిస్ అయిన క్వాలిటీని మళ్ళీ తెచ్చుకుంటాము. నెక్స్ట్ ఫోర్త్ది మిర్రర్ ఆఫ్ పాస్ట్ లైఫ్స్. మన జీవితంలో ఆ, కొన్ని ప్యాటర్న్స్ రిపీట్ అవుతూ ఉంటాయి. మనకు అందరు తిడుతూ ఉంటారు, లేకపోతే మనపై అందరూ కోపడుతూ ఉంటారు, లేకపోతే ఆ, మన సంథింగ్ మనకు కష్టాలు, ఒక కైండ్ ఆఫ్ కష్టాలు మనకు రిపీటెడ్ గా వస్తూ ఉంటాయి. సో ఆ రిపీటెడ్ కష్టాలు రావడం వలన అక్కడ మనకు ఎలాంటి ప్యాటర్న్ ఉంటుందంటే, మన ఆ మేడం ఆమె ఎగ్జాంపుల్ చెప్పింది, ఆ నాకు ఎవరైనా మోసం చేస్తారేమో, ఆలోచనల్లో మాటి మాటికి మోసం చేస్తారేమో, నన్ను ఎవరు ప్రేమించరు అనేది ఆ మేడం ప్యాటర్న్లో ఆలోచనలో ఎప్పుడు ఉండేదంట. ఎందుకు అంటే ఇది మేబీ ఒక వ్యక్తి వల్ల కానీ ఒక పరిస్థితి వల్ల కానీ ఆవిడ అట్లా ఫీల్ అయ్యింది, అది గత జన్మలో. సో ఇక్కడ ఇంకొకటి అండర్లైన్ పాయింట్ ఏమంటే, కొన్ని ప్యాటర్న్స్ మన లైఫ్లో రిపీట్ అవుతుంటాయి. ఎందుకు అంటే అది గత జన్మల్లో మనం దాన్ని అర్థం చేసుకుని ఉండకపోవచ్చు, లేదా నేర్చుకోవాల్సిన పాఠం నేర్చుకుని ఉండకపోవచ్చు. పాఠమైన మిస్ ఇంటా మిస్ అయి ఉంటుంది, పాఠమైన నేర్చుకోక ఉండింటాం, అర్థమైన చేసుకోకుండా పోయి ఉంటాం. సో దానివల్ల అది మనకు ఆ అది నేర్చుకోవడానికి రిపీట్ అవుతూ ఉంటుంది. సో మనకు అలాంటి పరిస్థితి రిపీటెడ్గా పరిస్థితి ఎదురైనప్పుడు మనం ఏం చేస్తాము అంటే మన హార్ట్స్ని మనం క్లోజ్ చేసేసుకుంటాం. ఒక మనకు అది రిపీటెడ్గా ఒకరు తిడుతున్నారు, ఇంకొకరు ఎప్పుడు కామెంట్ చేస్తున్నారంటే మనము మన హార్ట్ క్లోజ్ చేసేసుకుంటాం. ఇంకెవ్వరి మాటలు వినం, నాకు వద్దే వద్దబ్బా, ఇవి ఎవ్వరి మాటలు నేను వినను అని క్లోజ్ చేసేసుకుని ఉంటాం. మరి దీనికి సొల్యూషన్ ఏంటి, ఈ మిర్రర్కి సొల్యూషన్ ఏంటి అంటే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే మనము నేర్చుకోవడానికే ఇక్కడికి వచ్చాము. వాళ్ళ మనల్ని మనం క్షమించుకోవాలి, వాళ్ళని మనం క్షమించాలి. ఎప్పుడైతే క్షమించి వేస్తామో మనము ఆ పాస్ట్ ఎనర్జీ లింక్ని బ్రేక్ చేసేస్తాము, మన హార్ట్ సెంటర్కి మనం కనెక్ట్ అవుతాము. అప్పుడు కొత్త ప్రపంచం అనేది మనకు తెరుచుకుంటుంది. సో ముందేంటి, రిపీటెడ్ ప్యాటర్న్స్ వల్ల మనం మూసుకుపోయాము, ఆ ఏం నేర్చుకోవడానికి రెడీగా లేము. కానీ ఎప్పుడైతే రియలైజ్ అవుతామో ఈ రిపీటెడ్ ప్యాటర్న్స్ ఎందుకు వస్తున్నాయి, రిపీటెడ్గా సీన్స్, ఇలా ఒకే రకమైన సీన్స్ మన జీవితంలో ఎందుకు వస్తున్నాయి అనేది మనం గుర్తిస్తే అప్పుడు నేర్చుకోవడానికి వచ్చాము అని తెలుసుకుని మనల్ని క్షమించుకోవాలి, వాళ్ళని క్షమించి వేయాలి. అప్పుడు మన హార్ట్ ఓపెన్ అవుతుంది, అప్పుడు ఒక కొత్త ప్రపంచం మన ముందుకు వస్తుంది. ఇది మిర్రర్ ఆఫ్ పాస్ట్ లైఫ్ నాలుగవ అద్దం. సో ఒకటేమో mirror of present moment, mirror of judgement, mirror of childhood loss, mirror of past గత జన్మలు, గత జన్మల నుంచి వచ్చే వచ్చేది. అంటే మన చుట్టూ ఉన్న ప్రపంచం మన చుట్టూ ఒక అద్దం లాంటిది.
మనకి ఏదైతే సమస్య కనిపిస్తుందో ఆ సమస్య నీ లోపల నువ్వు చూసుకో, నీ లోపల ఏది ఉంది ఇది నువ్వు మార్చుకో, నీ ప్రపంచం మారుతుంది అని చెప్పేదే ఈ పుస్తకం. సో ఆ, ఇంకొకటి mirror of father and mother and creator. కొంతమంది తమ తల్లిదండ్రుల్ని అస్సలు యాక్సెప్ట్ చేయరు. వాళ్ళ తల్లిదండ్రుల్ని యాక్సెప్ట్ చేయట్లేదు అంటే ఆ సృష్టికర్తని, సృష్టిని మనం యాక్సెప్ట్ చేయట్లేదు. ఎ- ఎందుకు దేవుడు నాకు ఇట్లాంటి తల్లిదండ్రులు ఇచ్చావు, ఎందుకు నా జీవితం ఇట్లుంది, సో ఇట్లా ఉంటుందన్నమాట వాళ్ళది. దానికి ఉదాహరణగా ఇక్కడ ఏం కథ చెప్పబడిందంటే, ఒక స్ట్రిక్ట్ తల్లి ఉంటది. పి- అసలు పిల్లలకు ప్రేమనే ఇవ్వలేదు, ఎప్పుడు స్ట్రిక్ట్ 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 అట్లా ఉంది. సో అలాంటి అబ్బాయి ఏం చేస్తాడు అంటే బయట ప్రపంచంలో తల్లి ప్రేమ కోసం వెతుకుతాడు. ప్రతి ఒక్కరిలో ఆ తల్లి ప్రేమ దొరుకుతుందేమో అని వెతుకుతాడు. సో ఈవెన్ పెళ్ళైన తర్వాత కూడా ఆ భార్యలో ఆ తల్లి ప్రేమ, ఆ కరుణ, ఆ కేర్ కనిపిస్తుందేమో అని చూస్తాడు. సో భార్య కూడా అదిలాగా ఒక ఇండివిజువల్, ఆమె ఎందుకు తల్లి ప్రేమ అతనికి చూపిస్తుంది? అక్కడ ఒక ఇంబ్యాలెన్స్ వస్తుంది. ఆ, అంటే ఆ ఫ్యామిలీ, ఆ భార్య భర్తల మధ్య ఒక మంచి బాండింగ్ అనేది ఉంటది. ఎందుకంటే ఆ తల్లి ప్రేమని చూస్తూ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడు. సో ఓ, ఇక్కడ ఆ ఏం చెప్పబడిందంటే సొల్యూషన్ ఏంటి అంటే, అత మనము కళ్ళు మూసుకొని ధ్యానం చేసి ఈ జన్మకు తల్లిదండ్రులకు ప్రేమపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. తనకి ఈ జీవితాన్ని, ఈ అనుభవాన్ని, ఈ ఎక్స్పీరియన్స్ ని, ఈ పాఠాన్ని ఇచ్చినందుకు ఆ తల్లిదండ్రులకి, ఆ సృష్టికర్తకు మనం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటే మన హార్ట్ ఇక్కడ ఓపెన్ అవుతుంది. మనము అది యాక్సెప్ట్ చేస్తాం. ఆ అప్పుడు ఎంతో బ్లిస్ఫుల్ గా, ఎంతో ప్రేమతో ఇదంతా మన హార్ట్ అంతా ఫిల్ అయిపోతుంది. సో ఇక్కడ ఒక పదం ఏం ఉపయోగించారంటే దుజ. అంటే ఫస్ట్ది మనం ఒక తల్లి గర్భం నుండి వస్తాం. రెండవది మనము ఎప్పుడైతే ఎన్లైటన్ అవుతామో, రెండో జన్మ ఎప్పుడు, రెండో పుట్టుక ఎప్పుడు అంటే మనం ఎన్లైటన్ అయినప్పుడు, ఆ మనతో మనకు ఆ కనెక్షన్ ఏర్పడినప్పుడు. ఫస్ట్ దేమో తల్లి నుండి బయటకు వస్తాము, అది ఒక ఫస్ట్ పుట్టుక. రెండవది మనం ఎన్లైట్ అయినప్పుడు, మన హయ్యర్ సెల్ఫ్ తో కనెక్ట్ అయినప్పుడు అది మన రెండో పుట్టుక అనే పదం ఇక్కడ ఉపయోగించారు. సో ఆ రెండవది మనం అనేది ఇక్కడ కనెక్ట్ అవుతాము అని. సో ఇప్పటికి ఐదు అయినాయి, ఆ, ఇంకొక రెండు ఉన్నాయి. సో ఆరవ మిర్రర్ ఏమంటుందంటే మిర్రర్ ఆఫ్ డార్క్ స్పాట్స్.
Mirror of dark night of soul. So మనం పాజిటివ్ థింగ్స్ని ఈజీగా యాక్సెప్ట్ చేస్తాం, కానీ ఏదైనా నెగిటివ్ ఉంటే యాక్సెప్ట్ చెయ్యము. మనలో అజ్ఞానం వలన, దాన్ని ఎట్లా యాక్సెప్ట్ చేయాలో తెలియకపోవడం వలన నెగిటివ్ని, ఆ డార్క్ ఈవెంట్ని అలాగే పెట్టుకుంటాం. సో దానివల్ల మనలో చాలా భయాలు అనేవి ఉంటాయి. భయాలు ఉండడం వల్ల ఏం భయాలు ఉంటాయి? నెక్స్ట్ ఏం జరుగుతుందో అని చాలా భయం. కొత్త ప్లేస్కి పోవాలంటే చాలా భయం, నెక్స్ట్ ఎట్లా ఉంటుందో అని. ఆ, రోగం వస్తే అని భయం, ముసలితనము అని భయం, ఒంటరితనము అనేది భయం. సో భయం ముందు విజయం ఉంది. డర్కే ఆగే జీత్ హే అని హిందీలో ఒకటి ప్రావర్బ్ అనమాట. సో మనము భయరహితులు అవ్వడం వల్ల ఈ మిర్రర్ని మనం జయిస్తాము. ఇంకోటి mirror of highest compassion. So ఆ ఒక బుద్ధుడు ఆ ఇతరుల్ని ఈజీగా క్షమించి వేస్తాడు. మనకు తెలుసు కదా బుద్ధుని కథ. వాళ్ళు తిట్టినా ఉమ్మేసినా అయినా అది ఈజీగా క్షమించేస్తాడు. ఎందుకంటే సెల్ఫ్ అన్నది బుద్ధుడి దగ్గర లేదు, నేను అన్నది ఆయన దగ్గర లేదు. సో బ- ఇక్కడ హైయెస్ట్ కంపాషన్ ఏంటంటే మనలో ఆ ప్రేమని పుట్టించడం, మన లోపల ఆ దివ్యమైన ప్రేమని మనం పుట్టించడం. సో ఇది మన ఫ్యామిలీలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. మన ఫ్యామిలీలో చూసుకోండి, కొందరు మన జీవితంలో మంచి వాళ్ళు ఉంటారు, కొందరు మనకు విలన్స్ ఉంటారు. సో మనము విలన్, మన జీవితంలో ఉండే విలన్స్ కే, కష్టాలు పెట్టే వాళ్ళకే ఎక్కువ thank చెప్పుకోవాలంట. Because వాళ్ళ వల్లనే మనం ఎక్కువగా నేర్చుకుంటాము, వాళ్ళ వల్లనే మనము దీనికి ఆ, స- సమాధానం ఎక్కడ, పరిష్కారం ఎక్కడ అని మనం ఆధ్యాత్మికతలోకి వస్తాము, మనం ట్రాన్స్ఫార్మ్ అవుతాము. సో ఆ విలన్ల వల్లనే మనం మన ఆత్మ మూలాల్లోకి వెళ్తాము. సో ఆ విలన్కి మనము ఎంతో thanks చెప్పుకోవాలంట. ఇంకోటి, ఆ చెడు, అంతలా చెడు కనిపించే వ్యక్తిలో కూడా మనము మంచి చూడగలిగితే అక్కడ మన ప్రోగ్రెస్ ఉంటుందంట. మన జీవితంలో మనకి ఎంత- ఎవరు విలన్ అని కనిపిస్తున్నా, మనకు చంపాలని చూసే విలన్లు ఉన్నా, ఆ విలన్లో ఎప్పుడైతే మనం మంచిని చూస్తామో అప్పుడే మన నిజమైన ప్రోగ్రెస్ అంట, అప్పుడే నిజమైన మన ఎదుగుదల.
సో ఇంకొకటి ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏం దొరుకుతుంది అంటే, ఎప్పుడైతే అలాంటి నెగిటివ్ క్వాలిటీస్ చెడు వాళ్ళని మనం మనం చుట్టూ చూసినప్పుడు నేను నేను అట్లాంటివి చెయ్యకూడదు, ఏదైతే చెడు అతను చేస్తున్నాడో నేను అట్లాంటి మోసాలు, చెడులు, ఇబ్బందులు, కష్టాలు నేను ఎవరికి ఇతరులకి నేను చెయ్యకూడదు అనేది అక్కడ నేర్చుకుంటామంట. సో మనలో ఇలాంటివి ఒక అద్దం ఒకటైనా ఉండొచ్చు, రెండు, మూడు, ఎ- ఎన్నైనా ఇలాంటి మిర్రర్స్ మనలో రిఫ్లెక్ట్ అవుతూ ఉండొచ్చు. మనం గమనించుకుంటే దాన్ని మనం అధిగమించగలం అని. సో ఇది ఫ్రెండ్స్, ఇది seven seven essence mirror. So సులభమైన మార్గం ఏంటంటే మనం ధ్యానం చేస్తూ ఉంటే, మనం ఎన్లైటన్ అవుతూ ఉంటే మనం ఎన్నో విషయాల్ని సులభంగా అధిగమిస్తాం. సో ఇది ఆ, ఈ పుస్తకం గురించి.